నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కొన్ని నేరాలకు జరిమానాలకు బదులుగా సమాజ సేవ చేయాలని చెప్పి కొత్త చట్టాన్ని తీసుకురానున్నారు. వివరాలేకి వెళితే కువైట్లో కొన్ని దుష్ట ప్రవర్తన నేరాలకు జైలు శిక్షకు బదులుగా సమాజ సేవ వంటి ప్రత్యామ్నాయ విధానాలు మరియు జరిమానాలపైన కొత్త చట్టాన్ని రూపొందిస్తూ ఉన్నట్లు న్యాయమంత్రి మరియు ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ మంత్రి మహ్మద్ ఆల్ వస్మీ గారు ప్రకటించారు. అలాగే ఆయన స్థానిక మీడియాతో మాట్లాడుతూ ట్రాఫిక్ ఉల్లంఘనలు, మున్సిపాలిటీ చట్టాన్ని ఉల్లంఘించిన వారు, ప్రింటింగ్ మరియు పబ్లిషింగ్ చట్టాన్ని ఉల్లంఘించడం వంటి కొన్ని తప్పుడు కేసులు రెండు నెలల కంటే తక్కువ జైలు శిక్షకు ప్రత్యామ్నాయంగా జరిమానాలతో భర్తీ చేయనున్నట్లు ఆయన వెల్లడించారు. అలాగే ప్రస్తుతం కువైట్ లో మనం చూసుకుంటే ట్రాఫిక్ జరిమానాలు కానీ, ట్రాఫిక్ కోర్టు కానీ, ఇతర కోర్టులు ఏవైతే ఉన్నాయో రెండు నెలల కంటే తక్కువ జైలు శిక్ష విధించడం జరుగుతూ ఉంది. అటువంటి నేరస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను సమాజ సేవకు ఉపయోగించుకుంటామని చెప్పేసి ఆయన వెల్లడించారు. కొత్త చట్టం దోషులను సమాజ ప్రయోజనాల కోసం ఉపయోగించుకునే లక్ష్యంతో ఉందని చెప్పేసి న్యాయ వ్యవస్థను మెరుగుపరచడానికి మరియు కోర్టు తీర్పులను త్వరగా జారీ చేయడానికి పబ్లిక్ ప్రాసిక్యూషన్ అదనపు సంఖ్యలో పబ్లిక్ ప్రాసిక్యూటర్లను నియమించాలని యోచిస్తూ ఉందని చెప్పి ఆయన వెల్లడించారు. విధి విధానాలను సులభతరం చేయడానికి, అలాగే ఎవరైతే నేరస్తులు ఉన్నారో, తప్పు చేసిన వారు, వాళ్ళు సమాజానికి సేవ చేయడం వల్ల సమాజ ప్రయోజనాలు తెలుసుకొని వాళ్ళు కూడా మారే అవకాశం ఉంటుందని చెప్పేసి ఆయన వెల్లడించారు. మరి కువైట్లో ఇది ఎంతవరకు విజయవంతమవుతుందో వేచి చూడాల్సి ఉంది. రెండు నెలల కంటే తక్కువ జైలు శిక్ష పడేవారు, జరిమానా విధించేవారు ఎవరైతే నేరస్తులు ఉన్నారో, చిన్న చిన్న తప్పులు చేసిన వారు, వాళ్ళను సమాజ శ్రేయస్సు కోసం ఉపయోగించుకుంటామని చెప్పారు. అది సమాజం కోసం ఏ విధంగా ఉపయోగిస్తారో అనేది మాత్రం వెల్లడించలేదు. రాబోయే రోజుల్లో దీనిపైన కొత్త చట్టానికి సంబంధించిన వివరాలు వెల్లడిస్తామని చెప్పి ఆయన తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.